ఉత్తరప్రదేశ్లో ప్రావిన్షియల్ సివిల్ సర్వీస్ P.C.S ప్రాథమిక పరీక్షను 2 రోజులు కాకుండా ఒకే రోజులో నిర్వహించాలని విద్యార్థులు వరుసగా మూడో రోజు ఆందోళన చేశారు. R.O, A.R.O పరీక్షను సైతం ఒకే రోజులో నిర్వహించాలని ప్రయాగ్రాజ్లోని U.P-P.S.C కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. తమ డిమాండ్ నెరవేరే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని పేర్కొన్నారు. కొందరు నిరసనకారులు బ్యారికేడ్లను దాటి లోపలకు వెళ్లేందుకు యత్నించారు. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. Uttar Pradesh Public Service Commission December 7, 8 తేదీల్లో P.C.S preliminary పరీక్ష నిర్వహించనున్నట్లు ప్రకటించింది. Review officer, assistant review officer preliminary పరీక్షలను డిసెంబర్ 22, 23 తేదీల్లో నిర్వహించనున్నట్లు తెలిపింది. గతంలో పేపర్ లీక్లు జరిగినప్పుడు విద్యార్థులు ప్రైవేటు విద్యాసంస్థల్లో పరీక్షలు నిర్వహించవద్దని డిమాండ్ చేసినట్లు UPPSC deputy secretary Ashok Kumar గుర్తు చేశారు. ఆ డిమాండ్ల ఆధారంగా కేవలం ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే పరీక్షలు నిర్వహించనున్నట్లు కమిషన్ విధానాలు రూపొందించినట్లు తెలిపారు. P.C.S పరీక్షలకు మొత్తం 5,76,000 మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో కేవలం 4,35,000 మందికి సరిపడా ప్రభుత్వ పరీక్షా కేంద్రాలు ఉన్నట్లు వివరించారు. అందుకే పరీక్షను 2 రోజులు నిర్వహిస్తున్నట్లు అశోక్ కుమార్ చెప్పారు.